హాయ్ దోస్తులు, అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేను ఈరోజు ఎల్లిపాయ కారం వేస్తున్నానండి. జ్వరం వచ్చినప్పుడు, జలుబు అయినప్పుడు ఈ ఈ కారం వేసుకొని తింటే నోటికి చాలా టేస్ట్ వస్తుందండి. అలాగే వేడి వేడి అన్నంలో తింటాము కనుక అన్నం కూడా ఒక బుక్క తినగలుగుతాము. దానికి కావాల్సిన పదార్థాలు ఎల్లిపాయలు, కారం, ఉప్పు, జీలకర్ర. చూ ఇప్పుడు ఇవన్నీ ఈ నాలుగు ఐటమ్స్ రోట్లో వేసుకొని దంచుకుందామండి. ముందుగా ఎల్లిపాయలను జీలకర్ర దంచుకుందాము. ఆ తర్వాత కారం ఉప్పు వేసి దంచుకుందాం. ఎల్లిపాయలు వేసుకున్నాం కదా, ఇప్పుడు జీలకర్ర, ఈ రెండింటిని మంచిగా దంచు. ఇప్పుడు ఇలా ఇట్లా కచ్చపిచ్చగా దంచుకున్న దాంట్లో కారం వేసుకొని, కారం ఉప్పు వేసుకొని అది కూడా దంచుకుందాం. చూడ చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా దంచుకోవాలి. ఈ విధంగా దంచుకునేది కూడా కొంతమంది ఇలాగే కూడా తినేస్తారు, ఇట్లా పొడి పొడి ఉండంగా. కానీ ఈ పొడి పొడి ఉన్నది తినడానికి బాగానే ఉంటుంది, కానీ వేడి వేడి అన్నంలో తిని కొంచెం నెయ్యి వేసుకొని తింటే బాగానే ఉంటుంది. కాకపోతే నేను కొన్ని వాటర్ వేసి దంచుతాను. హలో, చూస్తారు కదా ఫ్రెండ్స్, ఇట్లా కొన్ని వాటర్ వేసుకొని ఇలా ఈ విధంగా నూరుకుంటే టేస్ట్ బాగుంటుంది. అంతా మనము ఎల్లిపాయ కారము టేస్ట్ అనేది నూరే విధానంలో ఉంటుందండి. ఎంత బాగా నూరుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా నూరుకునే దాన్ని కొంచెం ఉప్పు చూద్దామండి. ఉప్పు సప్పగా ఉంటే మరి మళ్ళీ వేసుకొని నూరుకోవచ్చు. ఉప్పు అన్నీ సరిపోయినాయండి. ఈ ఒక డబ్బులకు తీసుకుందాం. ఇట్లనే తినొచ్చు, పోపు పెట్టుకోవచ్చు అండి. వేడన్నంలా కొంచెం నూనె వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. నేను పోపు పెట్టాను, డబ్బాలకు ఎత్తుతా. ఇట్లా ఒక ప్లాస్టిక్ డబ్బాలకు ఎత్తుకొని మూత పెట్టుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి. ఇలా డబ్బాలకు ఎత్తుకున్న పచ్చడిని ఇప్పుడు అన్నంలో వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని కలుపుకొని తిందాము. కొంచెం పచ్చి ఆయిల్ అండి. ఆయిల్ ఎందుకంటే ఇప్పుడే నూరుకున్నాం కదా, కొంచెం కారం ఉంటుందని కొంచెం ఆయిల్ వేసుకున్నాను. అయినా వేడివేడి అన్నంలో ఎల్లిపాయ కారం ఆయిల్ చాలా బాగుంటుందండి. నోరుకి చాలా టేస్ట్ వస్తుంది. జలుబైన జలుబైనప్పుడు, జ్వరం వచ్చినప్పుడు నోరుకి చాలా టేస్టీగా ఉంటుంది.
ఇలా కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ముఖ్యంగా జ్వరం వచ్చి జలుబు అయినప్పుడు, ఏం తినబుద్ధి కానప్పుడు ఇది చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయండి దీంతో. చాలా మంచిది ఎల్లిపాయ కారం. ఎల్లిపాయ కారము అలాగే పాలు ఇచ్చే తల్లులకు కూడా చాలా మంచిదండి. పాలిచ్చే తల్లులు తింటే చాలా పాలు పడతాయి. అందరికీ పాలిచ్చే తల్లులకు కూడా ఎల్లిపాయ కారం చేసి పెడతారండి. జ్వరం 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 వచ్చింది నాకు బాగా, అందుకనే జలుబు అసలు అన్నం తిని బుద్ధి అవుతుంది. అందుకే ఈ పచ్చడి నేను నూరుకున్నా అండి. అవి అది కూడా మీకు చూపిద్దామని చూపించిన. ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.